హాయ్ అండి, అందరు బాగున్నారా? Welcome to our channel. ఈరోజు వచ్చేసి బాదుషాలు చేద్దామండి. వాటికి ఏమేం కావాలో చూద్దాం. ఒక కప్పున్నర మైదా పిండి అండి, ఒక కప్పున్నర పంచదార, కొంచెం నెయ్యి, 4 యాలుక్కాయలు, కొంచెం సరిపడంత సోడా ఉప్పు అండి వేసి కలుపుదాం. కొంచెం ఒక చిటికెడంత సాల్ట్ కూడా వేద్దామండి. కొంచెం నెయ్యి కూడా వేద్దామండి, ఒక స్పూన్ 2 స్పూన్ల వరకు. కొద్దిగా ఆయిల్ కూడా వేద్దాం. దీన్ని మంచిగా కలుపుదామండి, బాగా కలిసే వరకు. కొంచెం సాల్టు, కొంచెం సోడా ఉప్పు, కొద్దిగా ఆయిల్, ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకున్నామండి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకుందాం. మంచిగా చపాతీ పిండిలా కలిపి పెట్టుకోవాలండి. మరీ మెత్తగా కాదు, మరీ లూజుగా కాదు.
పిండి అంతా ఇలా మంచిగా కలిపి పక్కన పెట్టేద్దామండి. ఒక 5-10 నిమిషాల వరకు పక్కన పెడదాం. స్టవ్ మీద బాండ్లీ పెట్టుకొని అందులో స్వీట్కి సరిపడంత పంచదార వేసుకుందాం. ఒక కప్పు పంచదార, ఒక కప్పు నీళ్ళు కూడా పోద్దామండి. ఇది పాకం వచ్చే వరకు కరగనిద్దాం. ఇలా వస్తే పాకం సరిపోతుందండి. ఇందులో యాలక్కాయలు వేసేద్దాం. 4 యాలక్కాయలు వేసేద్దామండి. కొంచెం జిగురుగా వస్తే సరిపోయిద్ది. పాకం అయిపోయిందండి. ఫ్రైకి సరిపడా అంత ఆయిల్ వేసుకుందామండి, బాదుషాలు మునిగే వరకు. పెట్టుకుందాం. ఈలోగా బాదుషాలు చేసుకుందాం ఆయిల్ కాగేలోగా. ఒకసారి మళ్ళీ కలుపుదామండి మంచిగా. పిండి మెత్తగా బాగా ఉంది. ఇప్పుడు చిన్న చిన్న ఉండలు చేసుకుందామండి.
మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు ఉండలు. ఇలా చేసి పెట్టుకుందామండి బాదుషాలాగా. బాదుషాలన్నీ ఇలా చేసి పెట్టుకున్నామండి. ఆయిల్లో వేద్దాం, ఫ్రై చేసుకుందాం. ఆయిల్ వేడెక్కిందండి, అందులో వేసేద్దాం. ఇప్పుడే గెంటి పెట్టి కదిలియొద్దండి, అయ్యే పైకి లేస్తాయి. ఒకసారి తిప్పుదామండి. సిమ్లో పెట్టుకొని కాల్చుకుందామండి, లోపల కూడా మంచిగా ఉడికిద్ది. బాదుషాలన్నీ అయిపోయాయండి. ఇప్పుడు పాకంలో వేసేద్దాం.
బాదుషాలు అయిపోయినాయండి. ఎంత జ్యూసీ జ్యూసీగా మంచిగా బాగా వచ్చాయండి. బాగా ఉడికింది లోపల కూడా. సార్ మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.